హాయ్ అండి, నా పేరు మనీష్ రాజ్. నేను ఒక యాక్టర్ని. నేను ఇంతకుముందు స్టేజ్ ప్లేస్ చేశాను, అదే అండి నాటకాల కోర్స్. ఇంకా 3 షార్ట్ ఫిల్మ్స్ చేశాను హీరోగా, ఇంకొక వెబ్ మూవీ చేశాను హీరోగా. రీసెంట్గా మేము చేసిన విల్లా డాన్ అడ్డా, దాని గురించి మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. అది యూట్యూబ్లో మినీ వెబ్ సిరీస్కి వస్తుంది. మా డైరెక్టర్ అన్న పేరు నాగశ్రీవాస్ విల్లా. ఈ వెబ్ సిరీస్ని డైరెక్ట్ చేసింది ఎవరో కాదండి, నా డాన్స్ ఇన్స్టిట్యూట్లో నా క్లాస్మేట్. నాకైనా బ్రదర్ లాగానే నేను ఆయన మంచిగా ట్రావెల్ అయ్యాము. రీసెంట్గానే నాకు కాల్ చేశారు. కాల్ చేసి ఇట్లా నేను ఒక వెబ్ సిరీస్ యూట్యూబ్లో డైరెక్ట్ చేస్తున్నా, నువ్వు ఇంట్రెస్టెడా అని చెప్పాను. యా అన్న, డెఫినెట్లీ, ఎందుకు లేదు, will travel together అన్నాను. మనీష్ మీట్ అయిదామంటే దాన్ని నెక్స్ట్ డేనే కాఫీ షాప్లో మీట్ అయ్యాం. అయితే అన్న స్టోరీ చెప్తా అన్నారు. వద్దన్న, స్టోరీ అంత ఎందుకు, నాకు మీ మీద నమ్మకం ఉంది, మీ స్ట్రాటజీ, మీ మార్కెటింగ్ ఇదంతా ఐడియా ఉంది, మీరు చెప్పినట్టు బ్లైండ్గా ఫాలో అయిపోవడం ఇంకేం లేదు అంటే, లేదు మనీష్ నువ్వు ఫస్ట్ స్టోరీ విను, నీకు నచ్చితేనే నువ్వు చెయ్యి అని చెప్పారు. అన్న ఇంతకుముందు ఎక్కడ చేయలేదు కదా, మరి ఇంత ఎక్స్పీరియన్స్ పర్సన్గా ఎట్లా చెప్పినావు అని అడిగాను. లేదు మనీష్, నాకు ఇంట్రెస్ట్ కదా, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగినాను అంతే అంటే, ఇంకా నేను డైరెక్ట్గా షూట్కి వెళ్ళిపోదాం పదన్న, ఎందుకు టైం వేస్ట్ అని చెప్పాను. మనీష్ నువ్వు ఒక ఎంటీ పేపర్ లాగా రా, నాకు ఒక వర్జన్ ఉంది, దాని ప్రకారం నిన్ను మోల్డ్ చేసుకుంటానంటే, అన్న I respect directors, డైరెక్టరే captain of the ship, director ఏం చెప్తే యాజ్ ఏ ఆర్టిస్ట్ నేను అదే ఫాలో అవుతా అని చెప్పాను. అన్న ఒక చిన్న రిక్వెస్ట్, నేను చేసిన థియేటర్ ఆర్ట్స్లో నాతో పాటు సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళని కూడా తీసుకుంటావని అడిగాను. లేదు మనీష్, దీంట్లో నువ్వు ఒక్కడివే సీనియరు, వేరే వాళ్ళందరూ కొత్తోళ్ళు, సో వాళ్ళకి కొత్త వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా, నేను కూడా ఒకప్పుడు కొత్త వాడినే కదా, సో నేను ఇట్లా చేద్దాం అనుకుంటున్నా, ఏమనుకోకు మనీష్ అని చెప్పాడు. పర్లేదన్నా, దాంట్లో ఏముంది, ఎనీ టైం మా వాళ్ళు ఎప్పుడన్నా కావాలన్నా అవైలబుల్ ఉంటారని చెప్పాను. అన్న నేను డైరెక్టర్కి చెప్పేంత పెద్దోడిని కాదు, కానీ యాజ్ ఎ బ్రదర్ మీకు చెప్తున్నా, అందరూ కొత్త వాళ్ళు ఉన్నారు, మీరు కూడా డైరెక్షన్ కొత్త, మళ్ళీ ఏం ప్రాబ్లం కాదు కదా అని అడిగితే, లేదు మనీష్ అందరు కొత్తోలే, అందరికీ ఛాన్స్ ఇవ్వాలి కదా, అందుకే నేను ఈ స్టెప్ తీసుకుంటున్నా అని చెప్పిండు. అందరినీ వైట్ పేపర్ లాగా రండి అని చెప్పాను మనీష్. నాకు వర్జన్ ఉంది, దాన్ని ఎలా ఎవరితో ఎలా చేయించుకోవాలి ఏంటని చెప్పి నేను ఓపికగా చేయించుకోగలుగుతున్నా, కాన్ఫిడెన్స్ నాకు ఉందంటే, అయితే దాంట్లో ఏముందన్నా మీ నరేటింగ్ స్కిల్స్ చూస్తే నాకు అర్థమైంది, మీరు చెప్పింది నాకు చెప్పినట్టు కనిపిస్తూ ఉండే, ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ లాగా చెప్పారు, మీకు అంత కాన్ఫిడెన్స్ ఉంటే will definitely move on చేద్దామన్నా అని చెప్పి, మనీష్ ఉగాది మంచి రోజు కదా, ఆ రోజు స్టార్ట్ చేద్దాం షూట్ అన్నారు. సరే అన్న ఆ రోజే షూట్ స్టార్ట్ చేద్దాం అని అంటే, ఆ రోజు పండగ కాబట్టి అందరూ గ్యాదర్ అవ్వడానికి షూట్ స్టార్ట్ అవ్వడానికి లేట్ అయింది, అప్పటికే 11:30 అయిపోయింది. షూట్ స్టార్ట్ అయ్యే ముందు సార్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాడు ఎవరి క్యారెక్టర్ ఏందన్నది. దాంట్లో కొంతమంది కొత్తలు భయపడతా ఉండే, సార్ ఇది ఎట్లా మేము చేయగలుగుతామా లేదా అంటే, సో అన్న ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఒకటికి 10 సార్లు చేయించుకుంటా, ఈడ ఎవరేమన్నారు ఎవరేం చంపారు, ఒక పిక్నిక్ స్పాట్ లాగా అందరం సరదాగా చేసుకుందాం, ఇది ఒక ఎక్స్పీరియన్స్, అట్లనే అనుకొని చేయండి అందరూ, ఈజీగా అయిపోతుంది అన్నారు. షూట్ స్టార్ట్ అవ్వకముందు ఆ బుడ్డోడు చాలా భయపడిపోయాడు. భయపడిపోయి ఒక మూలలు నిల్చుంటే సార్ వెళ్ళి ఎందుకురా అంత భయపడుతున్నావు, ఏం టెన్షన్ పడకంటే అప్పుడు చెప్పాడు, అన్న నేను జస్ట్ ఫోన్లో నేను మా తమ్ముడు రీల్స్ చేసుకుంటుండే, ఇప్పుడు ఒకటేసారి ఆ కెమెరాలు లైట్లు చూసి భయం అవుతుందన్న అంటే దగ్గరికి వెళ్ళి లైట్లు కెమెరాలు ఫస్ట్ ఆర్పేసి, అరే నువ్వేం భయపడకు, నేను దగ్గరుండి నేను చేయించుకుంటా కదా, ఒకటికి 10 సార్లు చేయించుకుంటా అని చెప్పి ఒకటికి 10 సార్లు సార్ దగ్గరుండి ఆయనకు కావాల్సినట్టు ఆయన ఆ పిల్లోడిని మోల్డ్ చేసుకొని చేయించుకున్నాడు. నేను ఇప్పుడు మాట్లాడేది ఇప్పుడు ఈ మూవీలో చేసిన ఫీమేల్ లీడ్ గురించి. ఆమె పేరు వెన్నెల. ఆమెకు కూడా యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అంటే సార్ పిలిచి ఈ మూవీలో ఛాన్స్ ఇచ్చారు. అయితే ఆమెకు కూడా ప్రతి ఒక్క షాట్ ప్రతి ఒక్క టేక్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఓపిక్గా చేయించుకోవడం జరిగింది. దీంట్లో నాతో పాటు చేసిన ఒక క్యారెక్టర్, ఆయన పేరు అజయ్. ఆయన నేను చేసిన డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తూ ఉండే. ఆయనకు కూడా యాక్టింగ్ ఇంట్రెస్ట్ అంటే సార్ పిలిచి ఆయనకు ఛాన్స్ ఇచ్చాడు. వీళ్ళు కూడా, ఈయన కూడా కొత్తోడే, ఈయనకు కూడా సార్ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి చేయించుకోవడం జరిగింది. దీంట్లో నాతో పాటు ఇంకో పర్సన్ చేశాడు అజయ్ కాకుండా, ఆయన పేరు మూర్తి. ఆయన నెట్వర్కింగ్ రిలేటెడ్ వర్క్ చేస్తాడు. ఆయన కూడా ఫ్రెషరే, కొత్త పర్సన్. ఆయనకు కూడా సార్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చేయించుకోవడం జరిగింది. మాతో పాటు మా అన్న ఫ్రెండ్ కూడా ఒక ఆయన చేశారండి, ఆయన ఫోటోగ్రాఫర్. ఆయనకు కూడా యాక్టింగ్ ఇంట్రెస్ట్ అంటే స్టార్టింగ్లో ఆయన కూడా టెన్షన్ పడ్డారు. సో అన్న ఏం టెన్షన్ పడకు, రిలాక్స్ అవ్వని చెప్పి ఆయనను రిలాక్స్ చేయించి ప్రతి ఒక్క షాట్ ఓపిక్గా చేయించుకున్నాడు. ఈ మినీ వెబ్ సిరీస్లో ఇంకో పర్సన్ కూడా చేశారండి, ఆయన పేరు నీరజ్. ఆయన కూడా వచ్చినప్పుడు భయపడతా ఉండే, కానీ సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఆయన వర్క్ ఎంజాయ్ చేస్తూ బాగా చేశాడు. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది మెయిన్గా కెమెరామెన్ గురించి అండి. ఆయన పేరు రవి పొన్నంపల్లి. ఆయన కూడా చాలా ఓపిక్గా, ఎంత లేట్ అయినా సరే ఓపిక్గా చేశాడు.
కాళ్ళు డోర్ పట్టుకుని డోర్ని అలా అలా ఓపెన్ చేసి, నెక్స్ట్ చేతి పైకి ఎత్తేస్తే సడన్ అయిపోయింది, కాలు కూడా పైకి వస్తే డౌన్ పోతారు, ఫ్రీజ్ అయిపోతారు కదా, అలా అయిపోతుంది. సరే.
ఫైనల్గా అన్న డైరెక్షన్లో అందరం చాలా బాగా ఎంజాయ్ చేశాము. అన్న కూడా అందరికీ కొత్త వాళ్ళకి ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేపిస్తూ ఓపిక్గా చేపించాడు. ఎక్కడ ఎవ్వరు స్ట్రెస్ కాకుండా స్టార్టింగ్కి వెళ్ళి ఎండ్ ఆఫ్ the day వరకు ఎంజాయ్ చేపిస్తూ అందరికీ నవ్విస్తూ జోక్లు వేస్తూ పీస్గా చేయించాడు. ఫస్ట్ థింగ్ నేను ఎంజాయ్ చేశాను ఈ వర్క్ని.
ఇదేంటంటే దొంగతనం చేయనా నువ్వేంటంట్రా?
ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ లాగా అన్న చాలా బాగా చేపించాడు. ప్రతి ఒక్క ఫ్రేమ్లో అన్న కనిపిస్తాడు. ప్రతి ఒక్కరికి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్కడ ఎవరిని స్ట్రెస్ పెట్టకుండా, ఎవరు స్ట్రెస్ కాకుండా అందరికీ నవ్విస్తూ స్టార్టింగ్కి వెళ్ళి ఎండ్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నవ్విస్తూ చిన్న పిల్లోడైనా పెద్దోడైనా ఎవరికైనా నాకైనా అందరికీ ఏడ ఏం ప్రెషర్ కాకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేశాం.
ఓకే, ఇంకో మేనరిజం అనేది మేనరిజం. ఓకే, దొంగతనం చేయడం నువ్వేంటానరా?
అన్న డైరెక్షన్ చాలా బాగా చేశాడు. మెయిన్ థింగ్ ఇక్కడ అందరూ కొత్తోలే, వాళ్ళు భయపడతా ఉండే. అన్న ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా ఏం భయపడకండి, ఎంజాయ్ చేస్తూ వర్క్ చేద్దామని చెప్పి అందరికి గైడ్ చేస్తూ, వాళ్ళు తప్పు చేసినా సరే కోప్పడకుండా గైడ్ చేస్తూ నీట్గా పని చేయించాడు.
అనుకున్నాను కదా, ముందుకు రావాలి కదా చెప్పేటప్పుడు.
అవసరం లేదు. కొంచెం ముందు రా సరిపోతుంది.
సరే.
ఓకేనా? ఎలా ఉన్నా పర్లేదు, అలా ఉన్నా పర్లేదు.
ఓకే.
రెడీయా? నీవు ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నావు కదా. అది రోలింగ్, యాక్షన్.
అబ్బే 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 అబ్బే.
కనిపించినాయి, కనిపించినాయి, కనిపించినాయి.
ఫైనల్గా చెప్పేది ఒకటే అండి, మా అన్న కూడా స్టార్టింగ్కి వెళ్ళి అదే చెప్తున్నాడు, మనం ఎంత కష్టపడినా మనల్ని ఎంకరేజ్ చేసేది, మనం చూసేది ప్రేక్షక దేవుళ్ళే. మేము చేసిన ఈ మినీ వెబ్ సిరీస్ మమ్మల్ని చూసి ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ Manish Raj. Please bless me.